హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేనైతే పెళ్లి కుండలు అయితే డిజైన్ చేసేసిన. ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి ఐరన్ కుండలు. ఇవి ఇవి వచ్చేసి డిజైన్ వచ్చేసి కూరాడు కుండలు. నేనైతే ఇట్లా డిజైన్ చేసుకున్న ఇల్లు రెడ్ కాంబినేషన్లో. ఇవి వచ్చేసి పూల గురువులు. అమ్మాయి వాళ్ళకైతే నాలుగైతే పూల గురువులు ఉంటాయి, అబ్బాయి వాళ్ళకైతే ఉన్నాయి ఈ పూల గురువులు. ఇవి వచ్చేసి కొబ్బరి కుడకలు. ఇట్లా డిజైన్ అయితే చేసిన నేను. గ్రీన్ వేసుకొని దానిపైన ఇట్లయితే డిజైన్ చేసేసుకున్నాను. చూడండి, ముత్యాలు వైట్ స్టోన్స్ చమ్కీస్ తోటి అయితే డిజైన్ చేసుకున్నా. చూడండి, ఇట్లా ట్వంటీ ఫోర్త్కి అయితే పెళ్ళి ఉంది. నేనైతే పెళ్ళికైతే డిజైన్ చేసేసిన ఇట్లా. ఇది వచ్చేసి కొబ్బరి బొండం. సౌజన్య శ్రీహరి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇట్లా డిజైన్ అయితే వేసుకున్నాను కొబ్బరి బొండం. ఇది వచ్చేసి సానబిడ్డ ఫ్రెండ్స్. చూడండి, లావెండర్ కలర్తో ముత్యాలు అయితే వచ్చినాయి. ముత్యాలు మధ్యలో అయితే గ్రీన్ కాంబినేషన్ అయితే వేసుకున్నాను నేను డిజైన్. ఇది వచ్చి సానపీట. ఇవి వచ్చేసి కుడుకలు. ఇవి కూరాడు కుండలు. ఇవి పూల గురుగులు. ఇట్లా వేసుకున్నాను నేను దీనికి డిజైన్. ఇవి చెప్పినా కదా ఐరన్ కుండలు. వాటి మూతల పైన అయితే ఇట్లా సింపుల్ అయితే ఇట్లా డిజైన్ అయితే చేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ గరిగబుట్టి. చూడండి, ఇట్లయితే డిజైన్ చేసుకున్న ఫ్రెండ్స్ నేనైతే. కలర్ఫుల్గా అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. గ్రీన్ పింక్ కాంబినేషన్ అట్లానే వైట్ ముత్యాలతో అయితేనైతే కాంబినేషన్ తోటి ఇట్లా డిజైన్ అయితే వేసుకున్నా. మధ్యలో వచ్చేసి వైట్ స్టోన్స్, అక్కడక్కడ ఇట్లా స్టోన్స్ బొట్టు బిళ్ళ స్టోన్స్ అయితే డిజైన్ చేసుకుని ఇక్కడైతే చూడండి మిర్రర్స్ గోల్డ్ చెంకి కింద అయితే ఇట్లా నేను డిజైన్ చేసుకున్నా. అక్కడక్కడ బొట్టు బిళ్ళ స్టోన్ పెట్టేసి కలర్తో డిజైన్ చేసుకున్నా. ఫైనల్గా అయితే అయితే గరిగ బుట్టి. ఇంకా ఇవి వచ్చేసి గడి కుడుకలు అయితే అంటాం మేమైతే. మా సైడ్ అయితే వీటిని గడి కుడుకలు అంటాం. వీటికైతే డిజైన్ అయితే ఉండదు, ఓన్లీ ప్లెయిన్ వైట్ కలర్తో అయితే పెయింటింగ్ వేసేసి వదిలేస్తారు. చూసిరా, ఫైనల్గా అయితే ఇవి పెళ్లి కుండలు. నచ్చితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇట్లా పెళ్లి కుండలు కావాలనుకున్న వాళ్ళు చెప్పొచ్చు, కామెంట్ రూపంలో కూడా చెప్పొచ్చు. ప్లస్ ఇంకేంటి, నా నెంబర్ వాట్సాప్ నెంబర్ కూడా పెడతా నేను. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ అయితే చేసుకోవచ్చు. వాట్సాప్ మెసేజ్ పెట్టినా, లొకేషన్ ఎక్కడ పెట్టినా కానీ నేను షేర్ చేస్తాను, అక్కడికి పంపించేస్తాను ప్యాక్ చేసేసి. ఫైనల్గా అయితే ఇవి పెళ్లి కుండల డిజైన్స్. ఇక్కడ చూపినాను, నేను చెప్తాను. చూసిరా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే అవి నేను రెడీ చేసిన పెళ్లి కుండల డిజైన్స్ అన్నీ, పెళ్ళికి సంబంధించిన అన్ని ఐటమ్స్ అయితే నేను రెడీ చేస్తాను ఫ్రెండ్స్. మీకు కావాలనుకున్న వాళ్ళైతే నాకైతే ఆర్డర్ అయితే చేయండి, ఓకేనా? ఇవి నచ్చింది అనుకో ఒక లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, ఓకేనా? బాయ్.